హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో పొద్దున్న లేచి నుంచి నైట్ పడుకునే వరకు ఫుల్ బిజీ షెడ్యూల్ అయిపోతుంది కదా అందరికీ. ఈ పనులన్నీ చేసుకొని మనం ప్రిపేర్ అయ్యేసరికి ఇంకా మనకు టైం అనేది సరిపోతలేదు. బాడీ అంతా అలసట వచ్చేస్తుంది నాకైతే. సో ఇలా అయినా కానీ సరే మేనేజ్ చేసుకొని చదువుదామని కూర్చున్నా కూడా 1 అవర్ 2 అవర్ కంటే ఎక్కువసేపు కూర్చుంటే ఇంకా అసలు కాన్సన్ట్రేషన్ అనేది ఉండలేదు నాకైతే ఈ మధ్యనైతే అస్సలే. పొద్దున్న రియాన్షి పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత 8:30కి వెళ్ళింది. 8:30 తర్వాత కొంచెం ఇల్లు మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాతనే పూజ చేసుకోవడానికి కూర్చున్నాను. ఎందుకనంటే ఇంకా తను ఉన్నప్పుడే పూజ మార్నింగ్ చేసుకుంటే కొంచెం హడావిడిగా అనిపిస్తుంది. పాప వెళ్ళిన తర్వాత ఇంకా ఇలా దేవుళ్ళన్నిటిని మంచిగా క్లీన్గా చేసుకున్న తర్వాత మొత్తం మంచిగా ప్రశాంతంగా పూజ చేసుకొని కొద్దిసేపు భగవద్గీత చదువుకున్న తర్వాత మళ్ళీ ఇంకా మిగతా పనులన్నీ చేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్ అట్లా చేశాను. సో మీ ప్రిపరేషన్ ఎలా ఉందండి? నా ప్రిపరేషన్ అయితే ఇప్పుడు అంతంత మాత్రమే ఉంటుంది. ఈ తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత కొంచెం నిజం చెప్పాలంటే సరిగ్గా జరగట్లేదు నాకు. పనులు ఒకటి అలానే అయిపోయినాయి. అలాగే బాడీ ఎందుకో తొందరగా కొంచెం అలసట వచ్చేస్తుంది నాకైతే. నాకే అలా అనిపిస్తుందా, మీకు కూడా అలానే ఉందా? నాకు ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత నేను ఇక్కడ పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాక ఇంకా నేను, మా ఆయన, మా చిన్నోడు కలిసి ఇంకా డిమార్ట్ వెళ్తున్నాము. మంత్లీ మంత్లీ ఖచ్చితంగా మనకి ఇంట్లో సరుకులు అయితే తప్పాయి కదా, తీసుకొచ్చుకోవాల్సిందే కాబట్టి ఇంట్లో మనం లేనిది వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు. వెళ్ళి తీసుకురండి అన్నా కూడా ఆయన తీసుకురాడు. ఖచ్చితంగా నేను వెళ్ళాల్సిందే. సో ప్రతి దానికి ఇలా మనం వెళ్ళేసరికి వెళ్ళి ఇంకా మధ్యలో టైం అనేది అక్కడ వేస్ట్ అవుతుంది. సో వీళ్ళు కూడా కొంచెం మనల్ని అర్థం చేసుకొని సరేలే మరి నీకు వర్క్ ఉంది, నీకు ఎడ్యుకేషన్ ఉంది కదా, నువ్వు చదువుకో నేను అంటే ఏమనిపించదు. సో వీళ్ళు అర్థం చేసుకోరు, ఖచ్చితంగా నేను రావాలా, నువ్వు వస్తేనే మేము వెళ్తామని అంటారు. ఇంకా తప్పదు కాబట్టి నేను వెళ్ళాల్సి వస్తుంది ప్రతిదానికి. ఎందుకంటే తనకు ఇక ఇంట్లో హ్యాపీగా ఉండి నువ్వు వంట చేసి పెట్టు మాకు, ఇంట్లో మేము చూసుకుంటాం, నువ్వు వెళ్ళి జాబ్ చేసి నువ్వు చదువుకో అది ఇది అన్నది ఇక ఫోర్స్ లేదు అట్లా కాబట్టి సో వాళ్ళ నుంచి ఇబ్బంది లేదు. సో డిమార్ట్ వెళ్ళి ఇంకా ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ తీసేసుకొని వచ్చేసాను. సరుకులన్నీ తీసుకొని వచ్చిన తర్వాత చిన్నోడికి అన్నం పెట్టిన, అన్నం పెట్టి ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత నేను Preparation Start చేసిన. సో నేనేం Preparation Start చేసినానంటే, సో నేను ఎప్పుడైతే గురుకుల అప్పుడు మనము ప్రిపేర్ అయిన తెలుగు అకాడమీ బుక్స్ ఉన్నాయి కదా, ఆ తెలుగు అకాడమీ బుక్స్ని మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ లాగా 24th రోజు నాకు డిఎస్సి ఎగ్జామ్ ఉంది. సో 24th రోజు నాకు మౌలాలీలో పడ్డదండి సెంటరు. మౌలాలి కాదు, సారీ, చిలుకూరు బాలాజీ, మా అక్కది మౌలాలి, నాకు చిలుకూరు బాలాజీ దగ్గర పడ్డది. సో నేను ఆ ఎగ్జామ్కి ఇప్పుడు నేను గురుకులకు ఏవైతే ప్రిపేర్ అయినో వాటిని ఇక్కడ మళ్ళీ మొత్తం రివిజన్ చేసుకుంటున్నాను, చూసుకుంటున్నాను అంతే. మోస్ట్ ఎక్కువ ఇంపార్టెంట్ నేను జువాలజీ చూసుకుంటున్నాను ఇక్కడ. First year zoology, second year zoology. నేను చూస్తుంది అయితే సెకండ్ ఇయర్ జువాలజీ చూసుకుంటున్నాను.
ఎందుకనంటే ఎక్కువగా జువాలజీ నుంచి బిట్స్ వస్తాయి కాబట్టి లాస్ట్ టైం మనకు గురుకులాలలో కూడా అట్లనే వచ్చినాయి అని చెప్పేసి నేను ఇక్కడ జువాలజీ నుంచి చూసుకుంటున్నాను. మరీ ఏం చదవకుండా నేను అసలుకే ఏం చూసుకోకుండా జస్ట్ పోయి అటెండ్ అవుతా అంటే కూడా మనసు యాక్సెప్ట్ చేయట్లేదు కాబట్టి కొంచెం చూసుకుందాము, మరీ ఇంకా వదిలేస్తే కూడా బాగుండదు కదా అని చెప్పేసి దాని మీద మళ్ళీ కొంచెం ఫోకస్ పెట్టిన. ఆల్రెడీ గురుకులకు చాలా చదివిన, నిజం చెప్తున్నా. గురుకులకి అప్పుడు మనకు ఉమెన్ కేటగిరీ అని చెప్పేసి ఒకటి, రిజర్వేషన్ అని చెప్పేసి ఒకటి, ఇట్లా మనకు రావచ్చు అని చెప్పేసి చాలా వరకు కష్టపడ్డా. కానీ గురుకులాల్లో చాలా దెబ్బ పడేసరికి అప్సెట్ అయ్యి అప్పటి నుంచి నాకు ఇక డిఎస్సిలో కూడా ఇంతే కదా, పోస్టులు తక్కువ ఉన్నాయి, మళ్ళీ ఎక్కువ లేవు ఇంగ్లీష్ మీడియం అని చెప్పేసి నేను ఎక్కువ ఫోకస్ చేయలేకపోయినా డిఎస్సి మీద. సో మళ్ళీ ప్రతి కాంపిటీషన్ ఎగ్జామ్లో జనరల్ స్టడీస్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అయింది. ఇప్పుడు ఇది ఒక్కదాని మీద కూర్చుంటే అది దెబ్బతింటుంది, అది కూర్చుంటే ఇది దెబ్బతింటుంది అని చెప్పేసి నేను ఎక్కువ జనరల్ స్టడీస్ ఉన్న దాని మీద గ్రూప్ 4కి చదివినా కాబట్టి దాన్ని ఫోకస్ చేసుకొని దాని బేస్ మీదనే అదే వేలో వెళ్తున్నాను. ఎందుకంటే దాని నాలెడ్జ్ ఎక్కువ ఇంప్రూవ్ చేసుకున్నాను ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కాబట్టి. ఇంకా current affairs, current related situations, science and technology ఇవన్నిటిని చదువుతూ వస్తున్నాం కాబట్టి సో ప్రతి కాంపిటేటివ్లు ఇవన్నీ కామన్ అయిపోయినాయి. సో దాన్ని పక్కన పెట్టేసి కంప్లీట్గా మనం సిలబస్ మీదనే మన సబ్జెక్ట్ మీదనే కూర్చుంటే ఓన్లీ డిఎస్సి కోసమే కూర్చోవాలి. ఇప్పుడు డిఎస్సి కోసమే కూర్చోవాలని అంటే మనకు ఖచ్చితంగా నాకు ఒకరు సపోర్ట్ అవసరం పడుతుండే. ఎందుకనంటే పిల్లలు చిన్నగా ఉన్నారు, ఇంట్లో వాళ్ళకి వంట చేసి చేసి నాకున్న కొద్ది టైంలో కూర్చుంటే నాకు కావట్లేదు. అందుకోసం నేను ఉన్న టైంలోనే నాకు కావాల్సిన దాన్ని ఎంచుకొని తీసుకొని దానికి ప్రియారిటీ ఇచ్చి చదువుతున్నా. సో నాకు చాలామంది ఎందుకు డిఎస్సి చదవట్లేదు అక్క అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి మనం ఇక ఏది చదివినా ఎంత రాసినా నేను లాస్ట్ ఈ నవంబర్ వరకే రాస్తాను. గ్రూప్ 3 వరకు నేను ఫోకస్ పెట్టుకుంటాను. తర్వాత ఇంకా నేను ఏవి రాయొద్దని డిసైడ్ అవుతున్నాను నేనైతే. ఎందుకంటే ఇంత కష్టపడి రాస్తున్నాము, ఎన్నో రాస్తున్నాం కానీ ఏవి చక్కగా ముందటికి పోతలేవు వెనకకు వస్తలేవు అన్నట్టు ఉంది పరిస్థితి. వచ్చే వాళ్ళకి ఒక్కొక్కరికి 5-5 జాబులు, 3-3 జాబులు వస్తున్నాయి. అంటే వాళ్ళు చదువుతున్నారు, మీరు చదవట్లేదా అని కూడా మళ్ళీ అనొచ్చు. అట్లని కాదు, వాళ్ళు చదువుతున్నారు మనం చదువుతున్నాం, కానీ అది అదృష్టం కూడా రాసి పెట్టి ఉండాలి దేనికైనా కూడా. కొందరికైతే గురుకులాలలోనైతే జస్ట్ ఇట్లా చదువుకొని పోయి రాసిన వాళ్ళకే జాబ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. అట్లా మనం అట్లా చదువుకొని పోయి డైరెక్ట్ పోయి రాసినవి కూడా కాదు కదా, జస్ట్ ఇట్లా ఒక బుక్ ఒకటే ప్రిపేర్ అయ్యి రాసింది అయితే ఒక్కటి కూడా లేదు. నేనైతే ప్రిపేర్ అవుతూ నోట్స్లు ప్రిపేర్ చేసుకుంటూ నాకున్న నాలెడ్జ్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటూ సబ్జెక్ట్ ఇంప్రూవ్ చేసుకుంటూ ముందుకెళ్తూ రాసినా కానీ ఎప్పుడైనా కూడా డైరెక్ట్ బుక్ పెట్టుకొని చదవలే. కానీ చాలామంది అట్లా కూడా చదివి రాసి కొట్టిన వాళ్ళు ఉన్నారు, ఏం రాని వాళ్ళకి కూడా వచ్చినట్లు కూడా ఉన్నారు. అది ఎందుకంటే ఇంకా కొంచెం ఏజ్ ఒకటి, ఇంకోటి ఏజ్ లాస్ట్ టైం చాలామందికి మొన్నసారి అయితే ఏజ్ పరంగానే వచ్చింది. నెక్స్ట్ అదృష్టం పరంగా కొందరికి వచ్చింది. సో ఇంకా మనకు కూడా ఏదో ఒక రోజైతే అదృష్టం వస్తుందని నమ్మకంతోనే నేనైతే చదువుతున్నాను. నమ్మకం అనేది మనకు గట్టిగా ఉంటే ఏ రోజైనా ఏదైనా సాధిస్తామని అయితే నాకు ఖచ్చితంగా ఉంది. ఆ నమ్మకంతోనే నేను ముందుకు వెళ్తున్నాను. ఇట్లా ప్రతి ఒక్కదాన్ని అలాగే నమ్ముతున్నాను, ఇప్పుడు కూడా అలాగే నమ్ముతాను. సో మీరు కూడా అదే నమ్మకంతో ఆ భగవంతుణ్ణి అలానే కోరుకోండి. అదే నమ్మకంతో మంచి చదివి ఖచ్చితంగా సాధిస్తాము అనేది అయితే ముందుకు వెళ్ళండి. కానీ ఏదో నెగిటివ్ థాట్స్ పెట్టుకొని అయ్యో నాకు వస్తుందో రాదో, నన్ను రాకుంటే ఎట్లా అని ముందే ఆలోచించుకుంటూ నేను ఎక్కువ చదవలేను, నాకు చదవకుంటే నాకు ఏం రావట్లేదు అని కొందరు ఏడుస్తున్నారు. నేనేం చదవట్లేను, నేనేం సరిగ్గా రాయట్లేను, నాకు రావట్లేదు జాబ్ అని చెప్పేసి. మనకు ఏదైనా సరే పాజిటివ్ థాట్ పెట్టుకొని పాజిటివ్ మైండ్ సెట్లో ఉండి ఖచ్చితంగా మనకు వస్తుంది అని ఉంటే ఏదో ఒక రోజు ఆ గ్రాటిట్యూడ్ అనేది మనం చూపించుకుంటూ ఉంటే ఖచ్చితంగా మన లైఫ్లో మనం సక్సెస్ అనేది అవుతాం. అది ఏ విధంగా అవుతాం అనేది దానికంటూ ఒక టైం అనేది, ఒక గడియ అనేది వస్తుంది. ఆ టైం వరకు మనం వెయిట్ చేయాలి. వెయిట్ చేసేంత వరకు మనకు ఓపిక ఉండాలి. కానీ ఓపిక లేకుండా ఏదో ఇప్పుడు మాత్రం మాట్లాడి ఇప్పుడు ఇప్పుడు ఏదో చెప్పేసి ఇంకా నా వల్ల కాదు, నేను చెయ్యట్లేను, నేను వదిలేసుకుంటున్నా, నేను చదవను, నా వల్ల అయితలేదు, పిల్లలు ఉన్నారు అని అంటే అది మనకు ఒక కంటి ముందర కనిపించే సమస్యను ప్రతి ఒక్కటి మనం ఎక్స్పోజ్ చేసినాం అనుకో, ఏదైనా సరే అది సమస్య సమస్యలాగానే కనిపిస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరికి. కానీ దాన్ని తీర్చే వాళ్ళు లేనప్పుడు మనం ఎన్నిసార్లు దాన్ని ఇంకా బాధపడినా వేస్ట్, మనము ఏ ఏ విధంగా ఎట్లా చేసినా వేస్ట్. కాబట్టి మనమే దాన్ని రెక్టిఫై చేసుకొని ఆలోచించుకొని సరే మనం తప్ప ఎవరు మనకు హెల్ప్ లేదు, మనకు మనమే బలం అనుకొని ముందుకెళ్తే ఖచ్చితంగా మనం ధైర్యంగా పోరాడతాం. మనకంటే ఎక్కువ పోరాడే వాళ్ళు కూడా ఉంటారు. మనము ఈరోజు చదివితే ఇప్పుడే మనకు వస్తుందా, రేపే వస్తుందా అని అంటే ఏమో, ఈ 1 ఇయర్ మొత్తం చదివితే నెక్స్ట్ ఇయర్ అయినా రావచ్చు, అటు నెక్స్ట్ ఇయర్ అయినా రావచ్చు. మనకు సబ్జెక్ట్ అయితే మనకి ఇంప్రూవ్ అవుతుంది కదా, నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతుంది కదా. ఇప్పుడు గురుకులాలలో ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే మనకి ఇచ్చిళ్ళు, ఇప్పుడు ఆ టైం వరకు మనకు కూడా ఏజ్.